హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన అద్భుతమైన టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక 4 వరకు బాదం పప్పులు వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని ఈ బియ్యాన్ని అయితే శుభ్రంగా 2-3 సార్లు నీట్గా అయితే కడిగేసుకోవాలండి. ఇలా నీట్గా కడిగిన తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా చక్కగా వంపేసుకోండి. ఈ నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఇందులో మళ్ళీ కొన్ని నీళ్లు పోసి మనమైతే ఈ రైస్ని నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఒక నైట్ అంతా నానబెట్టుకోండి. బాగా చక్కగా ఈ బాదం పప్పు అలాగే రైస్ అనేవి చక్కగా నానిపోతాయి. మీకు టైం లేదు ఒక 1 అవర్కి నానిపోవాలంటే కొంచెం వేడి నీళ్ళు పోసి ఒక గంట సేపు అయితే వీటిని బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి నేనైతే ఓవర్ నైట్ అయితే అలా వదిలేసానండి. ఒక నైట్ అంతా ఇలా నానిన తర్వాత మార్నింగ్ పొద్దున్నే అయితే చూపిస్తున్నా చూడండి. మీకు బాదం పప్పు అలాగే బియ్యం కూడా చక్కగా మనకి రెండు కూడా చక్కగా నానిపోయినాయండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంచేసుకొని ఈ బాగా నానిన ఈ బియ్యంని అలాగే బాదం పప్పుని మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. చూడండి, మనకి బియ్యం చక్కగా నానిపోయినాయి కదా. ఇలా నానిన ఈ బియ్యాన్ని అయితే మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో నానబెట్టుకున్న బాదం పప్పులు అలాగే రైస్ని అయితే వేసేసుకుందాము. వాటరు ఎక్కువ పోయొద్దండి, మనం నానబెట్టిన నీళ్ళే ఉన్నాయి కదా, వాటిని ఒక్క స్పూన్ వరకు నీళ్ళని పోసుకోండి. మరి నీళ్ళని ఎక్కువ పోసారంటే కనుక బాగా జారుడుగా అయిపోతుంది. ఇలా 1 టేబుల్ స్పూన్ వరకు నీళ్ళని పోసుకొని మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, బాగా గ్రైండ్ అయిన తర్వాత ఇలా మూత తీసి చూపిస్తున్నా చూడండి. మనం ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఇప్పుడు టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, ఆ స్ట్రైనర్ పెట్టుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న దాన్ని అయితే ఈ విధంగా బాగా స్ట్రైన్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మెత్తగా పట్టినా రైస్ కాబట్టి కొంచెం అక్కడక్కడ నూకలాగా ఉంటుందండి. కాబట్టి ఈ విధంగా అయితే మనం వడకట్టుకోవాలి. మనకి ఇలా వడకట్టిన తర్వాత వచ్చిన ఈ క్రీమ్ అయితే మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అలోవెరా ఉంటుంది కదండి, అందరిళ్ళల్లో చక్కగా ఇంట్లో అయితే మనం అలోవెరా పెంచుకుంటూ ఉంటాం కుండీల్లో. ఇలా ఒక చిన్న ముక్కనైతే తీసుకోండి. తీసుకొని సైడ్లను అయితే కట్ చేసుకోవాలి. తర్వాత పైన ఉన్న లేయర్ని చాలా పల్చగా అయితే ఈ విధంగా తీసుకోవాలండి. ఓన్లీ పైన ఉన్న పొర వరకే తీసుకోండి. మనం ఫ్రెష్గా అయితే ఇంట్లో అలోవెరా జెల్ అనేది మనం ఈ విధంగా అయితే తీసుకోవచ్చు. మీ దగ్గర ఇలా అలోవెరా లేదంటే అందరి ఇళ్ళల్లో జెల్ ఉంటుంది కదండి, అలోవెరా జెల్, అదైనా కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా స్పూన్తో కనుక మనం ఇలా అన్నామంటే మనకి జెల్ అనేది చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఒక 1 టేబుల్ స్పూన్ అలోవెరా gel అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఈ అలోవెరా జెల్ని ఒక గిన్నెలో వేసుకొని మనకి బాగా పల్చగా అవ్వాలండి. అలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా స్పూన్తో కొంచెం ప్రెస్ చేస్తూ బాగా స్పూన్తో తిప్పారంటే మనకి చక్కగా క్రీమీ టెక్చర్లో వస్తుందండి. బాగా అయితే ఈ విధంగా ఈ అలోవెరా జెల్ని తిప్పుకోవాలి. మీ దగ్గర అలోవెరా జెల్ ఉంటే అది వేసుకోండి. మనం ఇంట్లో ఉండే దాన్ని తీసుకుని ఇలా కట్ చేసాం కాబట్టి బాగా క్రీమీగా అయ్యేటట్టు ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా బియ్యము బాదం పప్పుని గ్రైండ్ చేసి తీసుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలండి. మనం 1 టేబుల్ స్పూన్ వరకు అలోవెరా జెల్ తీసుకున్నాం కాబట్టి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఈ మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని చక్కగా ఈ రెండు కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ రెండు బాగా కలుపుకుంటూ ఉంటే మనకి ఒక క్రీమీ టెక్చర్లో అయితే వస్తుందండి. ఈ విధంగా బాగా స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ అయినా సరే మనం బాగా మిక్స్ చేసుకుంటే మనకి చక్కగా క్రీమీ టెక్చర్లో వస్తుంది. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే, మనం ఎన్ని క్రీమ్స్ వాడినా కూడా ఒక్కొక్కసారి మన ఫేస్ డల్గా అలాగే జిడ్డు పట్టినట్టు బాగా ట్యాన్ అయిపోయి ఉంటుందండి. ఎన్ని క్రీమ్స్ వాడినా కూడా పోదు. అలాంటప్పుడు కనుక మీరు ఈ క్రీమ్ని కనుక అప్లై చేసి ఒక 10 నిమిషాలు ఫేస్ మీద అలాగే నెక్కి ఇలా ఒక 10 నిమిషాలు కనుక బాగా మసాజ్లా చేయాలండి. ఇది ట్రై చేయండి, మీకైతే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను కూడా మా పాపకైతే రాశాను, చాలా అంటే చాలా బాగా రిజల్ట్ కనపడింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక 10 నిమిషాలు బాగా మసాజ్లా చేయాలండి. 10 నిమిషాలు మసాజ్లా చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి, కొంచెం డ్రై అవుతుంది. ఇలా డ్రై అయిన తర్వాత చల్లటి నీటితో కనుక కడిగేసేయండి. ఇది మనం డైలీ కనుక ఒక 10 డేస్ అలా చేసామంటే కనుక మన స్కిన్ మంచి గ్లోగా ఉంటుందండి. మన చర్మం అయితే చాలా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఇలా ఒక 10 నిమిషాలు బాగా మసాజ్లా చేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. డ్రై అయిన తర్వాత ఇలా చల్లటి నీటితో కడిగేసేయండి. స్కిన్ మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది. అంతేకాదండి, చాలా మంచి గ్లోగా అయితే ఉంటుంది. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎన్నెన్నో క్రీమ్స్ వాడి విసుగొచ్చి వదిలేసారు, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మనం తయారు చేసుకున్న ఈ క్రీమ్ని కనుక మనం ఈ బాదం పాలు అలాగే రైస్తో కలిపిన ఈ మిశ్రమం అయితే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. 3 or 4 days వరకు మనకి ఫ్రిడ్జ్లో అయితే ఫ్రెష్గా ఉంటుంది. కానీ ఈ అలోవెరా జెల్ కలిపింది మాత్రం అప్పటికప్పుడే యూజ్ చేసుకోవాలండి. ఇలా మీరు ట్రై చేయండి, చాలా బాగా రిజల్ట్ అనేది ఉంటుంది. తర్వాత నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకున్నాను. అలాగే కొంచెం పెప్సోడెంట్ పేస్ట్ అండి, మీరు కోల్గేట్ ఉన్న మీ ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే అది కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇవి రెండు కూడా కలిసే విధంగా కొంచెం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇందులో పాలను వేసుకోవాలండి. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ మనం ఈ మిశ్రమాన్ని కొంచెం లిక్విడ్లా అయితే కలుపుకోవాలి.
చూడండి, మనం పచ్చిపాలేనండి ఇవి, కాచిన పాలు కాదు. ఇలా పచ్చిపాలను పోసి ఈ గోధుమ పిండి పేస్ట్ కలుపుకున్నాం కదా, వీటిల్లో కలిసే విధంగా బాగా అయితే పాలల్లో కలిసే విధంగా ఇవి కలుపుకోవాలి. చూడండి, కొంచెం ఎక్కువ పోసుకోవద్దు, కొంచెం కొంచెం పోసుకుంటూ బాగా అయితే కలుపుకోవాలండి. మనం గోధుమ పిండి వేసాం కాబట్టి కొంచెం ఉండలు కడుతూ ఉంటుంది. అలా ఉండలేం లేకుండా చక్కగా ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా బాగా కలుపుతూ ఉన్నాం అనుకోండి, ఇలా క్రీమీ టెక్చర్లో వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత కొంచెం దీన్ని తీసుకొని మనకు చాలా మందికి ముక్కు మీద బ్లాక్ హెడ్స్ వచ్చి చూడడానికి చాలా రోతగా ఉంటాయండి, చుక్కలు చుక్కలుగా కనపడుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఇలా మనకి ముక్కు మీద ఎవరికైతే కనుక మీకు బ్లాక్ హెడ్స్ ఉన్నాయో అలాంటి వాళ్ళు ట్రై చేయండి. ఇలా కంటిన్యూగా ఒక 15 రోజులు ఈ మిశ్రమాన్ని అప్లై చేస్తూ ఉండండి. మీకు అసలు బ్లాక్ హెడ్స్ అనేవి అసలు ఉండవండి, చక్కగా రిమూవ్ అయిపోతాయి. ట్రై చేయండి. ఇలా ఒక 10 నిమిషాలు బాగా మసాజ్ చేసుకోవాలి. మనం గోధుమ పిండి వేసాం కాబట్టి మనకి మంచి స్క్రబ్లా అయితే యూజ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఒక 2 are 3 days వరకు మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్పు. మనం ఒకేసారి బియ్యాన్ని అయితే ఒక 25 కేజీలు లేదా 50 కేజీలు తెచ్చి మనం ఇంట్లో నిల్వ అనేది ఉంచుకుంటాము. మనం ఒక్కొక్కసారి మనం తెచ్చుకున్న బియ్యం ఒక్కొక్కసారి ప్లాస్టిక్ వా అని డౌట్ వస్తూ ఉంటుంది. చాలామందికి అయితే అనుమానంగా ఉంటుందండి, ఇవి ప్లాస్టిక్ బియ్యమా లేదా మంచి బియ్యమా అని. ఒకవేళ మీకు కనుక ఇవి ప్లాస్టిక్ బియ్యం అనే అనుమానం ఉంటే కనుక మీరు ఇంట్లోనే ఈజీగా ఇలా అయితే చెక్ చేసుకోవచ్చండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రైస్ తీసుకోండి. స్టవ్ ఉంటుంది కదండి, గ్యాస్ స్టవ్ బర్నర్ మీద ఈ విధంగా ఇవి కింద పడిపోతూ ఉంటాయి. కొంచెం ఉన్నా కూడా మనకి తెలిసిపోతుంది కదా. ఈ విధంగా బియ్యాన్ని అయితే బర్నర్ పైన కొంచెం పోసుకోండి. ఇలా పోసిన స్టవ్ ఆన్ చేసేసేయండి. స్టవ్ ఆన్ చేసి ఒక్క నిమిషం హై ఫ్లేమ్ మీద ఉంచాలండి. అలాగే ఒక్క నిమిషం సిమ్లో పెట్టి ఇవి కాలనివ్వాలి. ఈ రైస్ కాలిస్తే మనకి తెలిసిపోతుందండి. మనం తెచ్చిన బియ్యం ప్లాస్టిక్ అనుకోండి, మనం ఇలా స్టవ్ మీద పెట్టినప్పుడు అవి ప్లాస్టిక్ అయితే కరిగిపోతాయండి. లేదు మంచి బియ్యం అయితే కనుక ఈ విధంగా అయితే ఉంటాయండి. మీకు అనుమానం ఉంటే చక్కగా ఇలా అయితే ఇంట్లోనే మనం చెక్ చేసుకోవచ్చు. ఇలా ఒక నిమిషం హై ఫ్లేమ్ మీద, ఒక నిమిషం సిమ్లో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఈ బియ్యం గింజల్ని తీసుకొని చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఇలా నలిపితే కనుక మనకి బియ్యం అనేది ముక్కలు అవ్వాలండి. బియ్యం మంచివి అయితేనే మనకి ఈ విధంగా ఉంటాయి మాడి. చూడండి, ఈ విధంగా ఉంటాయి. అదే ప్లాస్టిక్ అనుకోండి, ప్లాస్టిక్ బియ్యం అయితే మనకి కరిగిపోతాయి వెంటనే. స్టవ్ ఆన్ చేయగానే వెంటనే కరిగిపోతాయి. మనకి ప్లాస్టిక్ కరిగితే ఏ వాసన వస్తుందో అవి బియ్యంని కాల్చేటప్పుడు మనకి అదే స్మెల్ వస్తుందండి. కాబట్టి మనం తీసుకున్నవి మంచి బియ్యం అని ఈ విధంగా అయితే తెలుసుకోవచ్చు. మీకు ఒకవేళ ప్లాస్టిక్ అని అనుమానం ఉంటే కనుక ఎప్పుడైనా ఇలా అయితే ట్రై చేయండి, మన అనుమానం అనేది తీరిపోతుంది. టిప్ నచ్చిందా అండి? టిప్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. ఫోర్త్ టిప్పు.
మనం ఇంట్లో ఎగ్ కర్రీ కానీ లేదా చికెన్ కానీ ఫిష్ కానీ ఇలా ఏదైనా నాన్ వెజ్ ఐటమ్స్ చేసినప్పుడు కిచెన్ అంతా కూడా కొంచెం నీచు వాసన వస్తూ ఉంటుందండి. మనం ఎంత క్లీన్ చేసినా కూడా స్మెల్ అయితే పోదు. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. దోశ పెనం పెట్టేసి ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కాఫీ పౌడర్ వేసేయండి. ఇలా స్పూన్తో దగ్గరకు అంటూ ఉంటే మనకి ఈ కాఫీ పౌడరు కొంచెం దగ్గరకు వచ్చి గడ్డలాగా అవుతుందండి. ఇలా ఒక 2 నిమిషాలు కనుక మనం ఈ కాఫీ పౌడర్ని ఇలా కనుక దోశ పెనం మీద ఫ్రై చేసామంటే దాని నుంచి మనకి మంచి కాఫీ స్మెల్ వస్తుందండి. ఈ స్మెల్కి మన ఇంట్లో కిచెన్లో ఉన్న నాన్ వెజ్ వండినప్పుడు వచ్చే నీచు వాసన అంతా కూడా పోతుంది. అలాగే ఈ స్మెల్కి మన కిచెన్లో ఏమైనా చిన్న చిన్న నుసి పురుగులు ఉన్నా కూడా పోతాయండి. మీకు ఈ టిప్ అయితే డెఫినెట్గా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇలా కాఫీ పౌడర్ని ఒక 2 నిమిషాలు బాగా దగ్గరికి అయ్యేంత వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి స్మెల్ అంతా పోతుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్పు. ఇలా ఒక మన ఇంట్లో అలోవెరా ఉంటుంది కదండి, ఇలా ఒక చిన్న పీస్ని అయితే తీసుకున్నాను. చూడండి, ఇలా తీసుకొని ఈ పీస్కి మనం అటు ఇటు సైడ్లు ముళ్ళులా ఉంటుంది కదండి, దాన్ని అయితే కనుక మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత పైన ఉన్న ఒక లేయర్ని అయితే తీసేసుకోవాలండి. పై వైపు ఉన్నది తీసేసుకోవాలి. ఇది మనకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ సమ్మర్లో. ఇలా పైనుంచి ఇలా చాలా పల్చగా తీయండి, లేదంటే మనకి జెల్ కూడా వచ్చేస్తుంది. ఇలా పల్చగా పైన ఉన్న లేయర్ వరకే ఈ విధంగా తీసేసేయాలి. ఇలా తీసిన తర్వాత మన అందరిళ్లలో చిల్లులు గరిటెలు ఉంటాయి కదండి, పకోడీలు తీస్తూ ఉంటాము, అలాంటి గరిటెలు అందరిళ్లలో ఉంటాయి కదా. ఆ గరిటెను తీసుకొని ఇలా మనం కట్ చేసిన అలోవెరాను ఈ గరిటె పైన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ మీదే ఒక నిమిషము కాల్చుకోవాలండి. అటు ఇటు తిప్పుకుంటూ హై ఫ్లేమ్ మీద అయితే కాల్చుకోవాలి. రెండో వైపుకి తిప్పేటప్పుడు మాత్రం జాగ్రత్తగా తిప్పుకోండి, ఎందుకంటే ఇది బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఏదైనా ఇలా గరిటె సహాయంతో తీసుకొని రెండో వైపుకు కూడా తిప్పేసేయండి. ఇలా రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా దీన్ని అయితే బాగా కాల్చుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్ మీద కాలిస్తే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఇంత వేడి తట్టుకునేటట్లయితే ఇప్పుడే మీరు పసుపు అనేది వేసుకోవాలండి. ఇంత వేడి ఎవరు కూడా తట్టుకోలేము కాబట్టి దీన్ని కొంచెం అయితే చల్లారనిద్దాము. మరీ పూర్తిగా చల్లారకూడదండి, కొంచెం వేడి అయితే ఉండాలి. మనం చేత్తో పట్టుకునే అంత వేడి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా పసుపు ఈ అలోవెరా పైన అంతా కూడా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, మనకి ఈ పసుపు ఈ అలోవెరా అయితే మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు సమ్మర్ కదండి, ఈ ఎండలకి అయితే మనకి బాగా వేడిగడ్డలు అలాగే సగ్గడ్డలు బాగా వస్తూ ఉంటాయి. అవి వచ్చి బాగా అయితే నొప్పి అసలు భరించలేనంత నొప్పిగా ఉంటుంది. మనం ఎన్ని మందులు వాడినా కూడా తొందరగా అయితే తగ్గదు. కనీసం ఒక 1 వీక్ అయినా సరే మనం ఇలా వేడిగడ్డలు వచ్చినప్పుడు అయితే బాధపడిపోతూ ఉంటాము. ఇలా స్టార్టింగ్లో ఉన్నప్పుడే మనకి వేడిగడ్డ వచ్చింది అని అనుమానంగా ఉన్నప్పుడే మనం ఇలా అలోవెరా జెల్ని వేడి చేసి పైన కొంచెం పసుపు వేసుకొని ఎక్కడైతే మనకి నొప్పిగా ఉందో అక్కడ పెట్టేసామనుకోండి, ఈ వేడికి అయితే మనకి ఆ వేడిగడ్డలు అనేవి స్టార్టింగ్లోనే అణిగిపోతాయండి. అవి పెరిగే కొంది మనకి నొప్పి ఎక్కువ అవుతుంది, మనమైతే అస్సలు తట్టుకోలేము. మనకి ఫస్ట్లో మొదట్లో ఉన్నప్పుడే ఇలా కనుక మనం వేడి పెట్టామంటే ఈ వేడికి చక్కగా మనకైతే తగ్గిపోతుందండి, అసలు అంతటితో అణిగిపోతుంది, ఇంకా మనకి నొప్పి అనేది ఉండదు. అలాగే వేడిగడ్డలు అనేవి పెరగకుండా ఉంటాయి. ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఈ సమ్మర్లో చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ బాధపడిపోతూ ఉంటాము. పిల్లలైతే అస్సలు తట్టుకోలేరండి ఈ నొప్పికి, అంత బాగా భరించలేని అంత నొప్పి అయితే ఉంటుంది. ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎన్ని మందులు వాడినా కూడా తగ్గదు, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్. మనం ఇలా మార్నింగ్ పాలను తోడు పెడుతూ ఉంటాం కదండి పెరుగుకి. ఇలా మధ్యాహ్నం తిన్న తర్వాత కొంచెం పెరుగు అనేది ఉంటుంది, దాన్ని అలా పెట్టేస్తే సాయంత్రానికి ఎండలకైతే బాగా పులిసిపోతూ ఉంటుంది. పెరుగు అనేది పుల్లగా ఉంటుందండి. పెరుగు పుల్లగా ఉంటే అస్సలు తినలేం మనం. చాలామంది అయితే ఉట్టి పెరుగునే తింటూ ఉంటారు. పెరుగు పులిసిందంటే మాత్రం అసలు నోట్లో కూడా పెట్టుకోలేము. అలాంటప్పుడు పెరుగు పులవకుండా ఉండాలంటే ఇలా ఒక చిన్న కొబ్బరి ముక్కను కనుక మనం పెరుగులో వేసామంటే పెరుగు అనేది అస్సలు పులవదండి. ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అసలు 2 రోజులున్నా 3 రోజులున్నా పెరుగు అయితే అస్సలు పులవదు. టిప్పు యూజ్ అవుతుంది, ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్పు. సమ్మర్ వచ్చేసింది, ఇలా పుచ్చకాయలను అయితే తెచ్చుకుంటూ ఉంటాము. ముక్కలు కొంటే కాస్ట్ ఎక్కువ పడుతుందండి, కాబట్టి ఇలా కాయలను అయితే తెచ్చేసుకుంటూ ఉంటాము. ఒకే రోజు కాయ మొత్తం తినలేము కదండి. ఇలా సగం ఒక రోజు తింటాము, మిగిలింది నెక్స్ట్ డే తింటాము. ఇలా సగం కట్ చేసి అలా ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఫ్రిడ్జ్ డోర్ తీసినప్పుడల్లా మనకి ఈ పుచ్చకాయ స్మెల్ వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇలా ఓపెన్గా అలా పెట్టేసామనుకోండి, బ్యాక్టీరియా కూడా పైన చేరుతుంది. అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా పుచ్చకాయకు సరిపోను ఇలా పైన ఒక మూతను చూసుకొని దానికి సెట్ అయ్యే విధంగా పెట్టుకున్నామంటే మనకి ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే పుచ్చకాయ 2 రోజులు ఉన్నా 3 రోజులు ఉన్నా కూడా మనకి పుచ్చకాయ అయితే ఫ్రెష్గా ఉంటుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. కానీ దీనికి సరిపోనే మూత అయితే తీసుకోండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. మనం పుచ్చకాయను ఇలా ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, పడిపోతూ ఉంటుంది, కాయ అనేది అస్సలు నిలబడదు. కాయ మనం ఎక్కడ పెట్టినా అక్కడ చక్కగా స్ట్రైట్గా నిలబడాలంటే మనం అన్నం గిన్నెలు పెట్టుకునే స్టాండ్లు ఉంటాయి కదండి, ఆ స్టాండ్ ఒకటి తీసుకొని దానిపైన కనుక ఇలా పుచ్చకాయ పెట్టేసామనుకోండి, ఫ్రిడ్జ్లో అయినా సరే చక్కగా నిలబడుతుంది.
ఎక్కడ పెట్టినా సరే మనకి చక్కగా నిలబడిపోతుందండి. కాయ అనేది పడకుండా ఉంటుంది. ఇలా పైన ఒక మూత పెట్టుకొని పెట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది. కాయ కూడా మనకి ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని కట్ చేసుకొని మళ్ళీ ఈ మూతను పెట్టేసుకున్నామంటే పుచ్చకాయ అనేది ఎన్ని రోజులు ఉన్నా కూడా స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుంది.
టిప్స్.
నచ్చినాయి అండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరో కొంతమందికి సజెస్ట్ అవుతుందండి. కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి friends. Thanks for watching video.